Hi friends, welcome to my channel. నా పేరు మాధవి అండి. ఈరోజు కారపూస ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బియ్యంలో కొంచెం జీలకర్ర, ఓము వేసి పట్టించాలి. తర్వాత దాన్ని పిండిని మొత్తం మంచిగా ఒక దాంట్లో పోసలో పోసుకొని పిండిని జల్లడించుకొని దాంట్లో ఉప్పు, కారము, ఓము, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మంచిగా ముద్ద చేసుకొని మన మూడు హోల్స్ the గిద్దలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాంట్లో వేసుకొని ఒత్తుకుంటే ఇలాంటి జంతికలు వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటాయి. మేమైతే ఇలాగే చేసుకుంటాము, అందరం కలిసి కూర్చొని చేసుకుంటాం ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటిది ఏమన్నా చేస్తే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారు? మేమైతే అందరము ఒక్క కాడ ఒక ఐదుగురం అనుకోనేసి అని చేసుకుంటాం ఫ్రెండ్స్. మేము ఒకరి తర్వాత ఒకరు, ఇవాళ ఒకరు చేసుకుంటే రేపు ఇంకొకరు చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారు? మా ఇంటికాడైతే మేము ఇలాగే చేసుకుంటాము. పండగనే లేదు ఫ్రెండ్స్, ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసుకోవడమే. తినాలి అని అనుకుంటే మాత్రం క్షణంలో పట్టించి ఇలా అప్పలు చేసుకొని అందరం కూర్చొని చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు కూడా కారపూస మినపప్పుతో చేస్తారా, శనగపప్పుతో చేస్తారా? నేనైతే ఇప్పుడు మినపప్పుతో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ ఫుడ్, గ్యాస్ ఫామ్ కాదు, పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది, బలమైన తిండి ఫ్రెండ్స్. ఇలాంటిది మీరు కూడా ట్రై చేయండి. టీ స్నాక్ కూడా పనికొస్తుంది ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ లాగా కూడా వాడచ్చు. మంచిగా గ్లాస్లో పోసుకొని టీ పోసుకొని తాగుతుంటే ఫ్రెండ్స్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. అందులోటి వర్షాకాలం కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వర్షాకాలంలో ఇలాంటి స్నాక్స్ తింటా ఉంటే తినబుద్ధి అవుద్ది. మీకు మరి ఎలా అనిపిస్తుందో ఏంటో నాకైతే తెలియదు, మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మాకు సాయంత్రం పూట స్నాక్స్ అంటే కారపూస, చెక్కగారెలు ఇలాంటివి చేసుకొని తినాలనిపిస్తుంది. పిల్లలు స్కూల్ పిల్లలకు కూడా బాక్స్లలో వేసి పంపించవచ్చు. బాక్స్లలో వేసి పంపిస్తే కూడా ఫ్రెండ్స్ పిల్లలు మంచిగా తింటారు. ఇది మినపప్పుతో చేసింది కాబట్టి బలమైన ఫుడ్డే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకేం విశేషాలు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. నాకైతే కొత్త ఫ్రెండ్స్, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాంటిది చేయటం రాలేదు, ఇదే ఫస్ట్ టైము ఈ వీడియోని చేసి పెడుతున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్, అందరు బాగుండాలని అనుకుంటున్నాను. ఈ మీరు ఎలా ఎలా అప్పాలు చేస్తున్నారో కూడా మాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా మంచిగా మాకు పెడితే నేను కూడా చూసి నేర్చుకుంటాను. మీకు తెలిసింది నాకు చెప్తే నేను నేర్చుకుంటాను. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ పిండిని పట్టించటానికి ఓ ఎంతో దూరం నడుచుకుంటూ పోయి పిండి పట్టించుకొని రావాలి. కానీ మాకు అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళకి పిండి మిల్లు ఉంది ఫ్రెండ్స్. నేను వెళ్ళినప్పుడల్లా పిండి మిల్లుకి వెళ్ళి పట్టించుకొని వస్తాను. ఆ పిండి మిల్లులో పట్టుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను. ఇలాంటివి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ పిండిని యూజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు కావాలంటే అప్పుడు మాకు మిల్లులోనే పట్టించుకుంటాము. మేమైతే మిల్లు కాడికి వెళ్ళాం ఫ్రెండ్స్, మాకు ఇంట్లో ఉంది కాబట్టి మిల్లు పిండి అయితే వాడతాము. పాపం వెళ్ళేటోళ్ళందరూ వెళ్ళి పట్టించుకొని రావాలంటే కొంచెం ఇబ్బందే, కాకపోతే తినాలి అని అనుకుంటే చేసుకోవాల్సిందేగా ఫ్రెండ్స్. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు కూడా మంచిగా చేసుకోండి. మీరు ఎలా చేస్తున్నారో కూడా మాకు చెప్పండి. నాకైతే నేను కొత్త, నాకు మాట్లాడటం. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ అందరు ఆశీస్సులు ఉండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.